Cholesterol అనేది మన శరీరంలో ప్రతి కణం పొరలో ఉండే ఒక రకమైన కొవ్వు లాంటి పదార్థం. మన శరీరంలో ఉండే కొలెస్ట్రాల్ అంత హానికరం కాదు. మన రక్తంలో మంచి కొలెస్ట్రాల్ మరియు చెడు కొలెస్ట్రాల్ రెండు రకాలుగా ఉంటాయి. మంచి కొలెస్ట్రాల్ మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అలాగే చెడు కొలెస్ట్రాల్ అనారోగ్యాన్ని కలుగజేస్తుంది. కొలెస్ట్రాల్ అనేది చెడుకే కాదు, మంచికి కూడా ఉపయోగపడుతుందని వైద్యులు అంటున్నారు. మన రక్తంలో ఉండే కొలెస్ట్రాల్ రెండు రకాలుగా విభజించబడింది. అవి హెచ్డిఎల్ మరియు ఎల్డిఎల్. వీటిలో అధిక సాంద్రత కలిగిన కొలెస్ట్రాల్ను మంచి కొలెస్ట్రాల్గా, తక్కువ సాంద్రత కలిగిన కొలెస్ట్రాల్ను చెడు కొలెస్ట్రాల్గా పరిగణిస్తారు.
సో కొలెస్ట్రాల్లో మనకు చాలా రకాలు ఉంటాయి. అంటే bad cholesterol, L D L, T G L అలాంటి వాటితో పాటుగా గుడ్ కొలెస్ట్రాల్ కూడా ఉంటుంది. కొలెస్ట్రాల్ అనేది చెడుకేం కాదు, మంచికి కూడా ఉంటుంది. బట్ ఏదైనా సరే మనం మితంగా తీసుకుంటే ఈ ఈ సమస్య రాదు. దీంట్లో కొలెస్ట్రాల్ రావడానికి రెండు అంశాలు. మనం ఆహార పదార్థాలలో carbohydrates, proteins, fats and glycerols ఉంటాయి. సో ఎక్కువ శాతం మనం మనకు అవసరమైన దానికంటే ఎక్కువ తీసుకోవడం వల్ల అది ఫ్యాట్ రూపంలో మన బాడీలో నిల్వ ఉండడము, ఇది దీనికి ముఖ్య కారణము. సో మన క్యాలరీస్ ఎంత బర్న్ చేయగలుగుతాం అంటే ఎంత ఖర్చు చేయగలుగుతామో మనం అంతే ఆహారం తీసుకుంటే ఈ సమస్య అనేది మనం తగ్గించుకోవచ్చు.
తీసుకునే ఆహార పదార్థాలలో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్, గ్లిజరాల్స్ ఇవి మోతాదుకు మించి ఎక్కువ తీసుకోవడం ద్వారా శరీరంలో కొలెస్ట్రాల్ పెరుగుతుంది. జంక్ ఫుడ్, ప్రాసెస్ చేసిన ఆహార పదార్థాలు మన ఆరోగ్యానికి మంచిది కాదు. ఇలాంటి ఆహార పదార్థాలను ఎక్కువ తీసుకోవడం వలన మన రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలు పెరుగుతాయి. అందుకే ఇలాంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి.
శారీరక వ్యాయామం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. లైఫ్ స్టైల్లో ఎక్సర్సైజ్కి ఉన్న ప్రాముఖ్యత, ఆహారపు అలవాట్లు, ఒబేసిటీకి రిలేటెడ్గా దాని యొక్క కొలెస్ట్రాల్ విలువలు అనేది ఆధారపడి ఉంటుంది. పూర్వపు రోజుల్లో మన తాతలు ముత్తాతలు చాలా ఆరోగ్యంగా ఉండడానికి మెయిన్ కారణం అదే. మనం డైరెక్ట్ కీరా దోశ కానీ డైరెక్ట్ ఆహార పదార్థాలు ఏవీ తీసుకోవట్లేదు. ప్రతిదీ ఫ్రైడ్, స్టోర్డ్ తీసుకోవడం వల్ల వచ్చే సమస్యలు ఇవన్నీ. సమయానుకూల, సమతుల్య, లిమిటెడ్ ఆహారం, పరిమిత ఆహారం కనుక తీసుకున్నట్టయితే ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపవచ్చు.
మన రక్తంలో మంచి కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ మొత్తాన్ని కలిపి కొలెస్ట్రాల్గా పరిగణిస్తారు. మొత్తం కొలెస్ట్రాల్ రెండు వందల ఎంజీ పర్ డిఎల్ ఉంటే ఇది ఆరోగ్యకరమైన స్థాయిలో ఉన్నట్లు పరిగణించబడుతుంది. మొత్తం కొలెస్ట్రాల్ స్థాయిలు రెండు వందల నలభై దాటితే అది ప్రమాదకరమైన స్థాయిలో ఉన్నట్లు గుర్తించాలి. ఇలాంటి సందర్భాల్లో ఆలస్యం చేయకుండా వైద్యులను సంప్రదించి వైద్యులు సూచించిన మేరకు మందులు వాడాల్సి ఉంటుంది.